Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు రైతు బంధుకు అలాగే రుణమాఫీకి సంబంధించి మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఇక రైతు బంధుకు సంబంధించి ఇన్ని ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక వివరాలు అన్ని వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోలు చూడట్లేదు, ప్రతి వీడియోలోనూ అడుగుతున్నాను ఫ్రెండ్స్, కానీ మీరు వీడియోలు చూడట్లేదు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులారా వారందరికీ కూడా రైతు రుణమాఫీకి రైతు బంధుకు సంబంధించి కీలక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా రైతు బంధుకు సంబంధించి చూసుకున్నట్లయితే గతంలో ఉన్న రైతు బంధు డబ్బుల్నే ఇప్పుడు కూడా రైతు బంధు డబ్బుల్నే విడుదల చేయడం జరిగింది. కానీ నిధుల కొరత వలన కొంతమందికే కొన్ని ఎకరాల వారికే డబ్బులు జమ కావడం జరిగింది. మిగిలిన వారికి ఈ నెల చివరి వారం వరకు అయితే డబ్బులు విడుదల చేయడం చెప్తామని చెప్పడం జరిగింది. దాదాపు పది ఎకరాల వారికే జమ చేస్తామని, మిగిలిన ఎన్ని తర పది ఎకరాల పైన ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ కావు అని చెప్పడం జరిగింది. ఎందుకంటే చిన్న సన్నకారు రైతులకు మాత్రమే డబ్బులు పెట్టుబడి సాయం అందేలాగా చూడాలి అన్న ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి గారు పది ఎకరాల పైన ఎవరైతే రైతులు ఉంటారో వారికి మాత్రం ఈ రైతు బంధుకు సంబంధించి నిధులు అందచేయడం జరగదు అని తేల్చి చెప్పడం జరిగింది. ఇక రైతు రుణమాఫీకి చూసుకుంటే రైతు రుణమాఫీ కూడా ఈ నెల చివరి వారంలో రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసే విధంగా కసరత్తు అయితే చేయడం జరుగుతుంది. ఈ నెల చివరి వారం వరకు అయితే రుణమాఫీకి సంబంధించి మరొక కీలక ప్రకటన విడుదల చేయడం జరుగుతుంది అని కూడా చెప్పడం జరిగింది. ఇక రైతు బంధును కాస్త రైతు భరోసాగా మార్చి ఎకరానికి దాదాపు రెండు సీజన్లకు సంబంధించి అంటే వానాకాలపు ఏసంగి సీజన్కు సంబంధించి పదిహేను వేల రూపాయలు వేయడానికి ఏర్పాట్లు అయితే సిద్ధం చేయడం జరుగుతుంది. ఎటు తిరిగి అయినా ఈ నెల చివరి వారం వరకు అయితే ఖచ్చితంగా రైతు బంధుకు సంబంధించి డబ్బులు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఇక రుణమాఫీ రెండు లక్షల లోపు అంటే డిసెంబర్ ఏడులో ఏడు వరకు ఎవరైతే రుణాలు తీసుకుంటూ ఉంటారో అటువంటి వారందరికీ కూడా రెండు లక్షల వరకు రుణాలు మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇదే ఫ్రెండ్స్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రుణమాఫీకి సంబంధించి అలాగే రైతు బంధుకు సంబంధించిన వీడియో. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు వీడియోలు చూస్తేనే మా వీడియో యూట్యూబ్లో చాలామందికి పంపించడం జరుగుతుంది. అలాగే మీరు చూడడం వల్ల మరొకరికి చూడడానికి అవకాశం వస్తుంది ఫ్రెండ్స్. అసలు మీరు వీడియో ఎందుకు చూడట్లేదో కూడా నాకు అర్థం కావట్లేదు. దయచేసి ఫ్రెండ్స్ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.